అది ఎవరిది? అది ఎవరిది? ఇప్పుడు జాగ్రత్త చేసుకోవాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం
ఇదేది ఇది కాదు, ఏం కాదు,
ఏంటి మదీనా సీజన్. ఓకే.
ఇది కాదు.
ఇది.
మనం చట్టం రూపొందించడం జరిగింది. ఆ విధంగా డిక్లరేషన్స్ చూసుకోవాలి.
సార్, మీరు ఎప్పుడో ఒకసారి వచ్చి వెరిఫికేషన్ చేస్తున్నారు. చాలామందికి అవగాహన కలిగలేదు. మీరు పదే పదే వెరిఫికేషన్ చేస్తే ఏమన్నా మార్పు వస్తుందా వ్యాపారస్తుల్లో?
ఖచ్చితంగానండి, మీరు చెప్పినట్టు నేను ఫ్రీక్వెంట్గా చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను. నేను రీసెంట్గా అమలాపురం నుంచి 1 మంత్ బ్యాక్ నేను ఏలూరు రావడం జరిగింది. ఇది హనుమాన్ జంక్షన్ second visit. First general visit చేశాను, రెగ్యులర్ షాపులు. ఈరోజు సండే చికెన్ మటన్ చెక్ చేయడం జరిగింది. మీ కోరికపై నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే నాకు 15 మండలాలు జ్యూరిడిక్షను. ఖచ్చితంగా 15 మండలాలు చూడాలంటే కొంచెం కష్టమైనా కూడా మీరు ఎటువంటి నష్టాలు కానీ అధిక ధరలకు అమ్మినట్టు కానీ మీ దృష్టికి వస్తే మా దృష్టికి తీసుకొస్తే మీకు ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాం.
ఎన్ని సీల్ లేకుండా ఉన్న ఎన్ని ఎన్ని ఉంటున్నాయి కదా వాళ్ళ ఇష్టానుసారంగా మార్చుకోవడం కోసం.
సీల్ లేకుండా ఉన్నదానికి ఏంటంటే మనం ఏంటంటే డిఎఫ్లు అని చెప్పేసి అదనపు రుసుము వసూలు చేసి ఈరోజు ముద్రలు వేయడం జరిగిందండి. ఖాతాలో తేడా అంటే కన్జ్యూమర్ మోసం చేసే విధంగా 2 ఖాతాలు దొరికినాయి. వాటికి మాత్రం మనం ఖచ్చితంగా పెనాల్టీలు కట్టించి స్టాంపింగ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఎలక్ట్రానిక్ ఖాతా అనేది ప్రతి సంవత్సరంగా ఒకసారి ముద్ర వేసుకోవాలి. ఆ విధంగా మనకు చాలా వరకు ఆ విధంగానే ఉన్నాయి.
సార్, ఎంత పెనాల్టీ వేశారు సుమారు?
ఒక్కొక్కరికి 2,000 చొప్పున పెనాల్టీ వేసాను. మనం రాసిన 2 కేసులే, వాటికి 2,000 పెనాల్టీ జరిగింది.
రసీదు ఇవ్వలేదు అంటున్నారు సార్.
చలానా ఇచ్చేసాను. మరి రసీదు కాదండి, ఇప్పుడు క్యాష్ పేమెంట్ కాదండి, అంత ఆన్లైన్ పేమెంట్, ఆన్లైన్ చలానా ఇవ్వడం జరిగింది. కావాలంటే మరి చెక్ చేయొచ్చు.